నూతన సంవత్సరం సందర్భంగా ప్రపంచ దేశాల్లో ఎంతో మంది సంబరాల్లో మునిగే తేలారు. రకరకాలుగా పార్టీలు చేసుకున్నారు. భారత్తో సైతం జోరుగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రపంచ దేశాల్లో ఎంతో మంది సంబరాల్లో మునిగి తేలారు. రకరకాలుగా పార్టీలు చేసుకున్నారు. భారత్తో సైతం జోరుగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్నారు. యూనివర్సిటీ, కాలేజీ హాస్టల్స్ లో యువత ఎంజాయ్ చేశారు. అయితే కొన్ని కాలేజీ హాస్టల్స్ లో కఠినంగా వ్యవహరించే టీచర్లు, వార్డెన్ల కారణంగా విద్యార్థులు వేడుకలు సరిగ్గా జరుపుకోలేకపోయారు. రకరకాలుగా పార్టీలు చేసుకున్నారు. భారత్తో సైతం జోరుగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రపంచ దేశాల్లో ఎంతో మంది సంబురాల్లో మునిగి తేలారు. రకరకాలుగా పార్టీలు చేసుకున్నారు. భారత్తో సైతం జోరుగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్నారు. యూనివర్సిటీ, కాలేజీ హాస్టల్స్ లో యువత ఎంజాయ్ చేశారు. అయితే కొన్ని కాలేజీ హాస్టల్స్ లో కఠినంగా వ్యవహరించే టీచర్లు, వార్డెన్ల కారణంగా విద్యార్థులు వేడుకలు సరిగ్గా జరుపుకోలేకపోయారు.